BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సీఎం కప్ జిల్లా స్థాయి క్రీడా పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఐఏఎస్, విశిష్ట అతిథిగా డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర అధ్యక్షులు యువజన సంఘాల సమితి తెలంగాణ రాష్ట్ర నాయకులు హాజరై ఈ సందర్భంగా కూన వేణుగోపాలకృష్ణ ప్రసంగిస్తూ విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడా పోటీలలో పాల్గొని సంగారెడ్డి జిల్లా కీర్తిని సాధించాలన్నారు. గొప్ప గొప్ప క్రీడాకారులను పూర్తిగా తీసుకుని క్రీడల్లో రాణించాలన్నారు. యువతి యువకులకు శారీర దారుణ్యానికి క్రీడలు ప్రాముఖ్యమైనటువంటి అన్నారు. క్రీడల వల్ల మానసిక ఒత్తిడిని దూరం చేసి శారీరక ఆరోగ్యంతో ఉల్లాసాన్ని పెంపొందించుకోవచ్చు అన్నారు. క్రీడల వల్ల మానసికంగా పరిపక్వత చెందడానికి విద్యార్థిని విద్యార్థులు చదువుల్లో చురుకుదనాన్ని, జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి క్రీడలు దోహదపడతాయన్నారు. క్రీడల వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు అన్నారు. అదేవిధంగా మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని గొప్ప గొప్ప చదువులు చదివి మన జిల్లా కలెక్టర్ లాగా, మన జిల్లా స్థాయి అధికారులలాగా ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, పీఈటీలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
వల్లూరు క్రాంతి మేడం గారికి పిల్లలన్నా, విద్యార్థులన్నా, చదువన్నా చాలా ఒక ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితి తీసుకోయేటువంటి గొప్ప అధికారిని మా వల్లూరు క్రాంతి మేడం గారికి కూడా మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా మనోజ్ సార్ గారికి, అదేవిధంగా అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుసుకుంటా. రెండే నిమిషాలు చెప్తే, ఎందుకంటే సిండే గారు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. హితోపదేశ జననం ధృతి క్రీడా సుఖాధికృత్, ఉన్నత క్రీడా ప్రమాణం నుంచి మంచి సందేశం జనిస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు తెలియజేసుకుంటా. చాలా మంది తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారంటే మార్కుల సంస్కృతి, మార్కుల సంస్కృతి పోతుర్రు. మార్కుల సంస్కృతి కంటే కూడా మన జీవితంలో మార్పులు రావాలంటే ఇది మీ అందరూ కూడా అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ ఏమో కానీ ఇది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైన దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. క్రీడలు అంటే నిజంగా చెప్తున్నా కదా, క్రీడలు ఆడాలంటే ఒక ధైర్యం ఉండాలి, క్రీడలు ఆడాలంటే ఒక విశ్వాసం ఉండాలి, క్రీడలు ఆడాలంటే ఒక నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం, విశ్వాసం, ధైర్యం ఇచ్చేటువంటిది ఈ క్రీడలు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటా. క్రీడలు చాలా మంది అనుకుంటారు గెలుస్తేనే గొప్ప కాదు, ఓటమిని కూడా స్వీకరించేటువంటి ఎవరంటే క్రీడాకారులే ఓటమిని కూడా స్వీకరించేటువంటి శక్తులు కనుక మీరు నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు మీరు అందరూ కూడా సీఎం కప్ ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా కూర్చున్నారు కదా, మీరు అందరూ కూడా నాకైతే నాకు సంపూర్ణమైన నమ్మకం ఉన్నది. నా పేరు కూన వేణు. సీఎం కప్ కాదు మన లక్ష్యం, ఒలింపిక్స్ లో కూడా బంగారు పతకం సాధించడమే లక్ష్యం కావాలనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇక్కడ ఉన్నటువంటి పీటీలు అందరూ కూడా వాళ్ళు ఎంతో నిష్ణాతులైనటువంటి పీటీ ఉన్నారు. వాళ్ళు కూడా మంచి నైపుణ్యము, మంచి చైతన్యం ఉన్నటువంటి మిమ్మల్ని లోపల కూడా, మీ శరీరం లోపల కూడా మార్పు తీసుకొచ్చేటువంటి శక్తివంతులు మా క్రీడకు సంబంధించినటువంటి పీటీలు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇది అద్భుతమైనటువంటి దేవాలయాన్ని చాలా సుందరంగా చాలా తక్కువ సమయంలో చేసినటువంటి మా కాసిం బే గారికి, మా జావీద్ గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మన జీవితం నిజంగా చెప్తున్నా కదా, క్రీడలు ఎవరైతే నా ధ్యాన్ చంద్ అనేటువంటి ఓ గొప్ప మహానుభావుడు 1998, 1936, 1932 3 సార్లు ఒలింపిక్స్ సాధించాడు. ఒకటే నిమిషం చెప్పి క్లోజ్ చేస్తా. 3 సార్లు భారతదేశం తరఫున ఒలింపిక్స్ లో పతకం సాధించినటువంటి వ్యక్తి హిట్లర్ వచ్చేసి, నువ్వు మా దేశం రా, జర్మనీకి వస్తే నిన్ను మేజర్ని చేస్తా, మా దేశానికి ఉన్నతమైన స్థాయి చేస్తా అనేటువంటి ముచ్చట చెప్తే ధ్యాన్ చంద్ ఏమనంటే, మీరు దేశం మీకేమనిస్తుందో కానీ నేను భారతీయుని, భారతదేశంలో పుట్టిన నా ప్రాణం ఉన్నంత వరకు భారతదేశం కోసం ఆడినటువంటి ముద్దు బిడ్డలు అనేటువంటి దేశం మన భారతదేశం అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. అటువంటి దేశభక్తుని స్ఫూర్తిగా తీసుకోవడం, ఒలింపిక్స్ లో కూడా అద్భుతమైనటువంటి పతకం సాధించేటువంటి గొప్ప చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి కబడ్డీ అనేటువంటిది, కాయపూడి అనేటువంటిది తమిళనాడు పిలిచేటువంటి పేరు. 4000 సంవత్సరాల అప్పుడు శ్రీకృష్ణుడు కూడా కబడ్డీ ఆడిండు, గౌతమ బుద్ధుడు కూడా కబడ్డీ ఆడిండంటే, ఆనాడు మహాభారతంలో కూడా కబడ్డీ కబడ్డీ అనేటువంటి దాన్ని ఆడిందంటే మన భారతదేశం యొక్క గొప్పతనం క్రీడల్లో కూడా చాలా అద్భుతమైనది ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. సీఎం కప్ మన లక్ష్యం కాదు, ఒలింపిక్స్ అనేటువంటి లక్ష్యం పెట్టుకోవాలి. మీరు పండుకున్న ఒలింపిక్ బంగారు పతకం కనిపించేటువంటి, మీరు నిద్రపోతున్నా, తింటున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ పతకం వచ్చిన రోజు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వల్లూరు క్రాంతి మేడం కానీ, మనోజ్ సార్ కానీ, మా జగదీష్ సార్ కానీ, జడ్పీ సీఓ గారు కానీ, మా అంజన కానీ, అదేవిధంగా మా కాసింబే కానీ, మా జావిద్ భాయ్ కానీ, మా అనంతరెడ్డి కానీ, ఇక్కడ ఉన్నటువంటి పీటీలందరూ కూడా మీ యొక్క విజయం కోసం ఉన్న దేవుళ్ళందరూ కూడా కోరుకునేటువంటి రోజు రావాలనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ పంపినటువంటి మీ తల్లిదండ్రులకు కూడా నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సంకల్ప బలానికి సాహసం తోడైతే, సంకల్ప బలానికి సాహసం తోడైతే సంగారెడ్డిలో జరిగేటువంటి క్రీడాకారులు మరో చరిత్ర సృష్టించాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, బోలో భారత్ మాతా కీ. Thank you.